సార్ సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం వచనంలో నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును అన్నాడు కథాయి గారు పడిపోయిన వాడు ఎలా నీతిమంతుడు అవుతాడు అని అడుగుతున్నారు నీతిగా నడిచేవాడు నీతిమంతుడు అని కాదు నీతిని ప్రేమించేవాడు నీతిని కాంక్షించేవాడు నీతిమంతుడు అవినీతిని చూసి మనసు నొచ్చుకునేవాడు నీతిమంతుడు ఈ సంగతి మనం అందరూ బాగా నేర్చు ఇది నేర్చుకోవడము క్రైస్తవ జీవితంలో మూల పాఠాల్లో ఒకటి రెండవ పేతురు పత్రిక రెండవ ధ్యాయము ఏడవ వచనం దుర్మార్గుల కామ వికార యుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించి నీతిమంతుడగు లోతును తప్పించను ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురం ఉండి తాను చూసిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొని నీతి నీతిగల తన మనస్సును నొప్పించుకొని చూవచ్చు అయ్యో ఇంత అక్రమాలు ఇంత అరాచకంగా చేస్తున్నారు అపవిత్ర జీవితం జీవిస్తున్నారు వాళ్ళు స్వదములో జయని పాపము లేదు జారత్వం వ్యభిచారం విగ్రహారాధన ఇంకా మృగ సంయోగం పురుష సంయోగం ఇవన్నీ కూడా వాళ్ళు చేశారు చాలా దారుణమైనటువంటి పాపకార్యాలు దేవుడు అది చూసి భరించలేకనే దిగొచ్చి వాళ్ళను అగ్నిగంధకాలతో కాల్చి భస్మం చేశాడు అదంతా చూసి లోతు సహించలేకపోయాడు ప్రతిదినము తన నీతిగల మనస్సును వచ్చను ఇలా దీనికి విరుద్ధంగా ఇంకొకడు ఉన్నాడు యాభయవ కీర్తన చూడండి యాభైవ కీర్తన పదిహేడు పద్దెనిమిది సెవెంటీన్ అండ్ ఎయిటీన్ దిద్దుబాటు నీకు అసహ్యము కదా నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసి వేసేదవు నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించదవు వ్యభిచారులతో నీవు సాంగత్యం చేసేది ఇక్కడ దొంగను అంటే నేరస్తుడు పాపి ఎవడైనా సరే పాపకర్మ చేసేవాడు చూసినప్పుడు అట అరే ఏంట్రైలా చేస్తున్నావు తప్పు కదా మానే ఇది మంచిది కాదు అని కానీ ఆపడానికి ప్రయత్నించడం లేదు మనసులోనే కనీసం బాధపడడం లేదు పోయి వాటితో ఏకీవించి నేను కూడా కోఆపరేట్ చేస్తాను అనుకున్నాడు లోతలా చేయలేదు చూశాడు కానీ ఆపే శక్తి లేదు దుర్మార్గులు వాళ్ళు ఆ ప్రాంతంలో ఇతను పరదేశిగా వెళ్ళాడు ఇతను చెప్తే ఎవరు వింటారు చంపేస్తారు కానీ ఏంటి ప్రభు ఇలాంటి చోటుకు వచ్చి పట్ట పడ్డాను ఇంత పాపం మధ్యలో నేనున్నాను ఏంటి ఇంత పాపం జరుగుతుంటే ఎలా ఊరుకుంటున్నావని దినదినము తన మనస్సును నొప్పించుకుని అతన్ని దేవుడు నీతిమంతుడని పిలిచారు కాబట్టి ప్రావిడెన్షియల్ అండ్ ఎక్స్పీరియన్షియల్ ఈ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది ఇప్పుడు మొదటి కొరింతి పత్రికలో ప్రారంభంలో చూస్తే కొరిందులో ఉన్న దేవుని సంఘమునకు అనగా పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధంగా ఉండటకు పిలవబడిన వారికి అని రాశారు చంద్రుడు మొదటి కొరింతి ప్రారంభవచనాలు దేవుడు దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తడుగా నుండిటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సుస్థనేసును కొరంతిలోనున్న దేవుని సంగమనకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధుడుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికి మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలంలో ప్రార్థించు వారందరికి అని చెప్పి వ్రాయినది పరిశుద్ధ పరచబడిన వారు పరిశుద్ధులుగా ఉండటకు పిలువబడిన వారికి పిలువబడిన వారని వాళ్ళని పిలుస్తున్నాడు ఆ తర్వాత మళ్ళీ పదో వచనంలో చూస్తే సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలనని మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్దులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను ఇంకా నా సహోదరులారా మీలో కలహములు కలవని మిమ్మల్ని గుర్చి క్లోయో ఇంటివారి వలన నాకు తెలియవచ్చను చూసారా ఇప్పుడు మీలో కలహములు కలవని క్లోయో ఇంటివారి వలన నాకు తెలియవచ్చని ఇది కొంతవరకు నిజమని నమ్ముచున్నా అన్న మరి వీళ్ళేం ఏం కక్షలు ఉన్నాయి గొడవలు ఉన్నాయి మనస్సు లేదు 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 మళ్ళీ వీళ్ళు పరిశుద్ధపరచబడిన వారని మొదటి వచ్చినాడు కాబట్టి వీళ్ళు పరిశుద్ధులు పరిశుద్ధపరచబడినవారు అనేది ప్రావిడెన్షియల్ పది పదకొండులో ఉన్నది ఏంటంటే ఆ ప్రావిడెన్షియల్ చెక్ ఇంకా ఎన్కాష్ కాలేదు ఓకే ఎన్కాష్ చేసుకున్నప్పుడు వీళ్ళు యాక్చువల్గా పరిశుద్ధులు పరిశుద్ధులు కాబట్టి ఆ మధ్యకాలములో వాడు ఏడు సార్లు పడతాడు డెబ్బై సార్లు పడతాడు నీతిమంతుడు అది యేసును ధరించుకున్నవాడు నీతిమంతుడు ఎస్ సార్ ఓకే